డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి – అఖిల పక్ష జాయింట్ యాక్షన్ కమిటీ తీర్మానం. రామచంద్రపురం నియోజకవర్గ అఖిల పక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ సమావేశం రామచంద్రపురంలో కామ్రేడ్ చెలికాని రామారావు స్మారక భవనంలో జరిగింది. ఈ సమావేశంలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఏకగ్రీవంగా ఒక ముఖ్య తీర్మానం ఆమోదించారు. ఈ సమావేశానికి ప్రముఖ న్యాయవాది మాగాపు అమ్మి రాజు అధ్యక్షత వహించారు. రామచంద్రపురం టీడీపీ సీనియర్ నాయకులు గరికిపాటి సూర్యనారాయణ, బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఉండవిల్లి గోపాల్ రావు, వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు గాధంశెట్టి శ్రీధర్, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ, సీనియర్ న్యాయవాదులు గాలింకి చిట్టిబాబు, దొమ్మల పాటి సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఖాన్, విక్టర్ నందా, వైఎస్ఆర్ షర్మిల పార్టీ అధ్యక్షులు కోట శ్రీనివాస్. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం ప్రజల సౌలభ్యం, పరిపాలనా సదుపాయాలు, అభివృద్ధి దృష్ట్యా ఈ విలీనం అత్యవసరం అని జేఏసీ పేర్కొంది. రాబోయే రోజుల్లో ఈ డిమాండ్ నెరవేర్చే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని జేఏసీ నాయకులు సమావేశంలో స్పష్టం చేశారు.
ఇరవై రెండులో అమ్మిరాజు గారు వీళ్ళందరూ కూడా రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో కలపాలి అనే డిమాండ్ ఫస్ట్ మొట్టమొదటి.
జేఏసీ నాయకులు మరింతగా పేర్కొంటూ సోమవారము నుండి సంబంధిత అధికారులకు, ప్రజా ప్రతినిధులకు వినతిపత్రాలు సమర్పిస్తామని తెలిపారు.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి, దానికి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ కావాలి అన్న ఉద్దేశం.
ప్రజల ఆకాంక్ష నెరవేర్చే వరకు నిరంతర పోరాటం కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు. రామచంద్రపురం ప్రజల సమిష్టి కృషితో ఈ ఉద్యమాన్ని విజయవంతం చేసి, కాకినాడ జిల్లాలో విలీనం సాధించడమే జేఏసీ లక్ష్యం అని సమావేశంలో
జేఏసీని నిర్మించి నిర్మించినటువంటి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే
ఎందుకంటే విభజన అనేది రాష్ట్రం నుంచి మొదలైంది.
తీర్మానించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి B Siddhu, market committee chairman A Rishwanth Roy, T D P నాయకులు కంచుమర్తి బాబూరావు, సిపిఐ నాయకులు P Ramu, C P M L New Democracy party నాయకులు వి భీమా శంకరం, టిడిపి పార్టీ నాయకులు బలరాం, టీడీపీ నాయకులు నాయుడు మాస్టర్, లాయర్స్ కమలకుమారి, హరినాథ్, రాష్ట్ర వ్యారో సంఘ అధ్యక్షులు మద్దాల బాపూజీ, వామపక్ష పార్టీ నాయకులు అంబటి కృష్ణ, శారద, తోట సూరిబాబు, నవీన్,
ముందు రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే జిల్లాల పునర్విభజన, తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరగాలని చెప్పి ఆలోచన చేసింది. చాలా మంచి పని. కానీ మరి జిల్లాని విడగొట్టాలంటే కావాల్సిన అంశాలు ఏంటి, అది దృష్టిలో పెట్టుకోవాలని అనేది నా యొక్క పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే జిల్లాని విడగొట్టాలంటే జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడ పెట్టాలని మొట్టమొదటిగా మనం ఆలోచించాలి. ఆ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా డిస్టెన్స్ ఎంత అనేది ఫస్ట్ ఆలోచించాలి. ఆ ఆలోచన.
ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలనే ఉద్యమానికి నాంది రెండు వేల ఇరవై రెండులో పడింది.
నాగరాజు, రాజారెడ్డి, విలేకరులు వెంకటరమణ, ప్రసాద్, జనసేన నాయకులు నల్లా బ్రదర్స్, టీడీపీ నాయకులు సిరిగినీడి దుర్గా ప్రసాద్, దాసు తదితరులు ప్రసంగించారు పాల్గొన్నారు.
ఆ ఉద్యమంలో మనం చేసిన పొరపాట్లు ఏంటో ఇప్పుడు మనన్న పెద్దలు అందరూ చెప్పారు.
అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ, రామచంద్రపురం.
అదేంటంటే పంచాయతీ దగ్గర నుంచి
మండల పరిషత్తు.
లేదా ప్రభుత్వం లేదా నాయకత్వాల మీద వ్యతిరేకమైనటువంటి ధోరణిలో వెళ్ళే ఉద్దేశం కాదని మరొకసారి చెప్తూ, కానీ మన అభిప్రాయం మనం తెలియజేయాలి కాబట్టి పట్టణంలో మనం అందరం ఏ రకమైనటువంటి నిర్ణయం, ఉదాహరణకి ఒక సోమవారం ఒక ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి మనం ఒక భారీ ర్యాలీగా అందరం స్వచ్ఛందంగా వెళ్ళి మా మనోభావాలు ఇవే అని చెప్పేసి ఒక గ్రీవెన్స్లో ఒక వినతిపత్రం ఇవ్వడం ద్వారా ఇటు రామచంద్రపురం పట్టణంలోని, అదేవిధంగా మరుసటి రోజు ఎప్పుడో ద్రాక్షారామ సెంటర్లో మరి అన్ని ఆటో యూనియన్లు అన్ని వర్గాల వారు కూడా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్ని కలిసి వస్తూ ఉంటా ఉన్నారు కాబట్టి మరి అదేవిధంగా మరి మున్సిపాలిటీకి వెళ్ళి మనం తీర్మానం చేయమని వాళ్ళని కోరడం జరిగింది. వారు చేస్తామని చెప్పారు. పంచాయతీ పరంగా మాలపాడు కానీ లేకపోతే కాపురం కానీ ద్రాక్షారామ కానీ ఉట్టుమిల్లి కానీ చాలా గ్రామాల వారు మేము కూడా చేస్తామని ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి రికార్డు పరంగా మనం కూడా బిల్డప్ చేసుకుని ప్రభుత్వం దృష్టిలో మరి ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఏకాభిప్రాయంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కొనసాగించాలి, కలపాలని కోరుకుంటున్నారనేటువంటి అభిప్రాయానికి సంబంధించి ఏ విధమైనటువంటి మన కార్యాచరణ చేయొచ్చు అన్నది మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలు మీరు తెలియజేస్తారని ఇది మూలంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా పెద్దలు గరికపాటి సూర్యనారాయణ గారు.
అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఈ యొక్క మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలనేటువంటిది మనం రెండు వేల ఇరవై రెండులోనే భారీ ఎత్తున మనం చేశాం. కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అది మనం సాధించుకోలేకపోయాం. కానీ వాళ్ళ ఏంటంటే అధికార పార్టీ కూడా ఒక సంకేతం ఒక సంకేతం ఇవ్వడం జరుగుతుంది. ఎంచేతనంటే ఇది ఇక్కడ ఉన్నటువంటి నైసర్గిక స్వరూపంగా చూస్తే కాకినాడ మనకి కాకినాడ వైపుకే మనకి చాలా అనుకూలమైన పరిస్థితి. రెండోది, మనం అమలాపురంకి మనం వైపు వెళ్తే సాధారణంగా జరిగేటువంటి వ్యవహారం ఏంటంటే, ఇప్పుడు మాకు ఇంకా జిల్లా సంబంధించినటువంటి కోర్టుల భాగం విడగొట్టలే. అది కానీ విడగొడితే మేము రాజమండ్రి వెళ్ళి అమలాపురం వెళ్ళాలి. అమలాపురం వెళ్ళాల్సి వస్తే క్లయింట్లకి చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి వ్యవహారం ఇది. ఎంచేతనంటే రామచంద్రపురం నుంచి ఇటు ఇటు రావులపాలెం నుంచి కానీ లేకపోతే రామచంద్రపురం నుంచి యానాం నుంచి కానీ తిరిగి రావాల్సిన పరిస్థితి. ఒక వ్యక్తి రెండు బస్సులు మారితేనే కానీ వెళ్ళలేడు. తర్వాత ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి ఇది ఉంది ఈ విషయంలోనూ. ఇది ఖచ్చితంగా మనం ఐక్యంగా అందరూ కూడా, అంటే ఇందులో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానివ్వండి, రాజకీయ పార్టీలు కానివ్వండి, ఏ బేసిదాలు లేకుండా అలాగే ఇతర విద్యా సంస్థల నుంచి కూడా మనం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి దీన్ని మనం తీసుకెళ్లాల్సినటువంటి ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా కాజులూరు వాళ్ళు ఏ రకంగా అయితే సాధించారో దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను మా బార్ అసోసియేషన్ తరఫున కూడా మేము ఒక ప్రతిపాదన పెట్టాం. రిజల్యూషన్ పాస్ చేస్తాం. రిజల్యూషన్ పాస్ చేసినటువంటి కాపీని మేము ఆ కమిటీ వారికి ఎక్కడికి తెలియజేయాలో మనం తెలియజేస్తే అక్కడ పంపిద్దాం. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలవడానికి మనం, అలాగే ఈ విభజన కమిటీకి సంబంధించినటువంటి ఒక కమిటీలో ఒక శాసనసభ్యుల కమిటీ కూడా వేయడం జరిగింది. అవసరమైతే వాళ్ళ దగ్గర కూడా ప్రత్యేకంగా కలిసి మనం ఇవ్వాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, తీసుకోబోయేటువంటి కార్యక్రమాలకి రామచంద్రపురం బార్ అసోసియేషన్ తరఫున పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి అనేసి, అలాగే మా పార్టీ తరఫున కూడా మేము మా పార్టీలో కూడా మన కౌన్సిల్ జరిగినప్పుడు చర్చించాం. చర్చించినప్పుడు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలనేటువంటిదే మా యొక్క అభిప్రాయం. రెండోది ఏంటంటే ఈ కాకి ఈ రామచంద్రపురం అనేటువంటిది వాళ్ళ కాకినాడకే ఎప్పుడు ఇది ఎంక్లోజ్ అయి ఉంది, అంతే తప్పించి కానీ ఇతర రాజమండ్రికి కానీ లేకపోతే అటు అమలాపురం వైపు కానీ మనం ఎప్పుడు లేదు మనది. అలాంటిది ఖచ్చితంగా కాకినాడకి మన ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కలపాలని చెప్పనేసి అందులో తీసుకోబోయేటువంటి కార్యక్రమాలకి మా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఆర్థికంగా అయినా ఆర్థికంగా అయినా మా వంతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కమిటీ ఇవాళ ఈ సమావేశాన్ని ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి అమిరాజ్ గారికి, మన సిద్ధు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
మేము మా కమిటీ వారు మేము అనుకున్నప్పుడు మేము పిలిచినప్పుడు మరి ఆల్ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రజాప్రతినిధులు అందరూ కూడా విచ్చేసినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మిత్రులారా, ప్రజాస్వామికవాదులారా, ప్రజాప్రతినిధులారా, ఈవేళ రామచంద్రపురం కాకినాడలో కలపడానికి ప్రధానమైన కారణం మరి మనకందరికీ చాలామంది చెప్పారు. నిజమే, కాకినాడ ఎంత దగ్గరో మరి అమలాపురం ఎంత దగ్గరో మనకందరికీ తెలుసు. ఇది కేవలం వ్యక్తిగతంగానో పార్టీ పరంగానో లేకపోతే ఇంకొక విధంగానో అవసరమైన కాదు, ఇది ప్రజల సమస్య. రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజా సమస్య ఇది. ప్రజా సమస్య మీద ప్రజాప్రతినిధులు లేక ప్రజా సంఘాలు ఖచ్చితంగా ఆయా పార్టీలు స్పందించవలసిన ఆవశ్యకత ఉంది. గతంలో మనం మోసపోయాం, ఖచ్చితంగా మోసపోయాం. ఎందుకంటే మనకి సరైన ఎంత ఉద్యమాలు చేసినా ఏం చేసినా పెట్టుకుని రాజకీయ అండలేనప్పుడు మనకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అలాగే మరి ఎందుకంటే పట్టుదలగా మరి అనపర్తి ఎమ్మెల్యే గారు అదే మన పె పెదపూడి మండలాన్ని కాకినాడ కలపండి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో గొడవపడి అతను కల్పించుకున్నాడు. ఆ రోజుల్లో ఆ పరిస్థితి ఉందంటే మనకు లేదు. అందుకే అంబేద్కర్ అంటారు, political is a master of key అంటాడు. ఏ వ్యవస్థ అయినా ఏ ఉద్యమైనా ఏదైనప్పుడు కూడా రాజకీయ అండ లేకపోతే మనం ఏది మనుగడ సాధించలేం. అందుకు కాబట్టి ఇక్కడ మనుగడ దొరికింది మనకి. నేను ఇద్దరు ముగ్గురు పెద్దలు మాట్లాడినప్పుడు కూడా నేను పాజిటివ్గా ఉంది పాజిటివ్గా ఉంది అన్నారు. అప్పుడు మేము చెప్పే సమాధానం ఏంటంటే, పాజిటివ్ ఉన్నప్పటికీ పాజిటివ్ ఉన్నప్పటికీ నెగిటివ్ లేనప్పుడు కూడా ప్రజల నుంచి ఒక విధమైన వినతి పత్రం, మూమెంట్, ప్రజల యొక్క ప్రజల యొక్క అభిప్రాయం ఆ గవర్నమెంట్ తెలిస్తే వాళ్ళు కూడా సెట్ అవుతారు. ఈ లోపల డిస్టర్బెన్స్ ఉండదని ఆ అభిప్రాయంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరైతే ప్రజల ప్రజ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా ఇందులో ముందుండి నడిపించవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి మనం చేస్తూ ఈ ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమం ఉద్యమం కాదు, ఇది కేవలం గవర్నమెంట్ ఉంది ఎప్పుడు కూడా యాంటీ కాదు. గవర్నమెంట్ యాంటీ ఎందుకంటే అంటే చంద్రబాబు నాయుడు కూడా చాలా తెలివైనడు. ఆయన ఉదాహరణ చెప్తుంది చూడండి, మనం ఇంత బాధపడుతున్నాం, పది సంవత్సరాలు ఉంది ఉమ్మడి రాజధాని హైదరాబాద్, అయినా పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా అమరావతి వస్తాడు ఆయన. చాలామంది కామెంట్ చేశారు, ఏంటి పది సంవత్సరాలు ఉంటే అక్కడ అన్నీ ఉన్నాయి, అన్ని వదిలేసి ఓ ఏమి లేకుండా ఇక్కడ వచ్చాడు అని అన్నారు. కానీ ఎందుకు వచ్చాడు చేసైనా ప్రజల కోసం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆ రీత్యా అమరావతి రావడం జరిగింది. మనం కూడా ఇక్కడ ప్రజల చేత ప్రజల కొరకు మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి మనల్ని మన రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడలో కలిపని మనం చేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం.
నెలలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం జరుపుకుని రావడం వల్ల లేట్ అయినందుకు అందరూ క్షమించాలని కోరుకుంటూ, ఇప్పుడు ఈ కార్యక్రమం మనం అందరూ ఆలోచించాల్సింది పెద్దలు అనేక విషయాలు చెప్పారు. అలాగే నేను అనేది ఏంటి, రామచంద్రపురం నియోజకవర్గంలో మూడు మండలాలు, ఈ పాటికే కాజులూరు మండలం కాకినాడలో ఉంది. ఇది మన గమనంలో ఉండాల్సిన అవసరం. కాకినాడ తహసీల్దార్, కాకినాడ విఆర్ఓలు ఆల్రెడీ కాకినాడ ఆర్డీఓ పరిధిలో పనిచేస్తున్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో మూడు మండలాలు అయినప్పటికీ కాజులూరు ఈ పాటికే మానసికంగా శారీరకంగా కూడా కాకినాడ జిల్లాలతో అనుబంధం కలిగి ఉంది, ఓటర్లుగా ఈ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ. అయితే ఇక్కడ మనందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవైపు అధికార ప్రతిపక్ష పార్టీలు ఈ విలీనాన్ని స్వాగతిస్తున్నాయి, అభినందనీయం. వామపక్ష పార్టీలు కూడా తమ భేదాలను విస్మరించి ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా కూడా మేము దీంట్లో పనిచేస్తామని చెప్పేసి చెప్పడం మనందరి యొక్క తొలి విజయంగా మనం భావించాల్సినటువంటి అంశం. రెండు, ఈపాటికే అమలాపురం వెళ్ళాలంటే రేవు దాటితే అర్ధగంట ప్రయాణం. ఇప్పుడు ఇటంతా తిరిగి రావు, కోనసీమ నుంచి వచ్చేటప్పటికి గంట నలభై ఐదు నిమిషాలు పట్టేది. అంటే ప్రజలు ఇప్పుడు నేను అని కోరుకునేది ఏమంటే, మన ఈ ఉద్యమం నాకు కోనసీమ రైల్వే సాధన కమిటీతో కూడా పరిచయాలు ఉన్నాయి. నేను అనేది గతంలో మన గరికపాటి సూర్యనారాయణ గారు కూడా ఈ సమాఖ్యాంధ్ర ఉద్యమం కూడా నడుపున్నాం. నేను అడిగేది ఇది కోనస మన కాకినాడ జిల్లాలో మన రామచంద్రపురం గంగవరం మండలాలను కూడా మన నియోజకవర్గాన్ని విలీనం చేసే క్రమంలో ఈ జేఏసీ సాధన కమిటీ ఏదైతే ఉందో ఇది దుందుడుకు చర్యలతో నిమిత్తం కాకుండా దీన్ని ఒక ప్రజా ఉద్యమం కింద ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ఈ జేఏసీ విస్తరించాలనేది నా భావన. ఎప్పుడైనా సరే ఏ అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఒకటి మనం అంటే భయమన్నా ఉండాలి, లేదా మనం అంటే ప్రేమన్నా ఉండాలి ఒకటి. రెండోది, రాజకీయ ఆకాంక్షలు ఒక్కొక్కరికి ఒకలా ఉంటాయి. మన పక్క పొరుగు నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో కలపాలనేది ఒక ఆకాంక్ష. మనం ప్రజల కోసం పోరాడుతున్నాం, కొందరు రాజకీయ ఆకాంక్షల కోసం పోరాడతారు. ఈ క్రమంలో నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, మన పోరాటం విజయవంతం కావాలన్నా, ప్రజా ఆకాంక్షలు భిన్నంగా మనం విజయం సాధించాలన్నా ఈ జేఏసీ ఉద్యమం రాజకీయ పార్టీలే కాదు, ప్రతిపక్ష పార్టీలే కాదు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల విశాల ఐక్య వేదికగా ఈ జేఏసీ ఏర్పడినప్పుడు మనందరం కూడా ఈ ప్రజల కోసమే ఇది తప్ప రాజకీయాల కోసం కాదనే భావనని ప్రజల్లో విస్తృతంగా మనం ప్రచారం చేసినప్పుడు ఇది అనివార్యంగా ప్రభుత్వాలకు ఇంటెలిజెంట్ రిపోర్ట్ ద్వారా వెళ్ళడం వల్ల అనివార్యంగా ఏ పార్టీ అధికారంలోకి ఉన్నా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా ఈ ఉద్యమంలో వెనకబడిపోతామనేది భయం, ఈ ఆకాంక్ష ప్రజా ఆకాంక్ష నెరవేర్చకపోతే మనం ప్రజలకు దూరం అవుతున్నటువంటి భయంతో అయినా మన సమస్య పరిష్కరిస్తారనే విషయాన్ని మనందరం గమనంలో పెట్టుకుని ఈ జేఏసీ ఏదైతే ఉందో ఈ జేఏసీ ప్రతి ఉద్యమంలో మా ఉద్యోగ సంఘంగా ఇంకా మా జేఏసీ నాయకుడు రా రాలేదు, మేమందరం కూడా దీంట్లో భాగస్వాములు అవుతామని ఈ ఉద్యమ స్ఫూర్తిని మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని ప్రతి గ్రామీణ స్థాయిలో సచివాలయం ప్లస్ ద్వారా తీసుకెళ్తామని, మన లక్ష్యం సాధించే వరకు ఉద్యోగ వర్గం ఈ జేఏసీ అండదండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు.
ఒక్కరి యొక్క భావాలను పరిగణలో తీసుకునేటువంటి, అంటే ఆయన స్వార్థం కోసం చేసేటువంటి పనులు కాదు అవి. ఆయన స్వార్థం కోసం చేస్తే ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి ప్రజల యొక్క కోరికల్ని, ప్రజల యొక్క మనోభావాల్ని, ఆశయాలని వాళ్ళకు అనుగుణంగా నడవడానికి ఏర్పాటు చేసినటువంటి మాగా అమ్మిరాజు గారు కానీ, సిద్ధు గారు కానీ ఈవేళ మరి రామచంద్రపురంలో ఒక ఉద్యమంగా దీన్ని అందరి సమస్యగా భావించి వాళ్ళు ఒక కుటుంబ సమస్యగా తీసుకుని నియోజకవర్గ సమస్య అని చేయడం కూడా నిజంగా అఖిల పక్షంలో ఉండేటువంటి నాయకత్వం వహించేటువంటి అమ్మిరాజు గారిని, సిద్ధు గారిని, పీడిఎస్యు నాయకుడు సిద్ధు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మన మాగా అమ్మిరాజు గారు. పాలకులు ఎప్పుడూ కూడా పాలకులు ఎప్పుడూ కూడా ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి ప్రజల యొక్క కోరికల్ని, ప్రజల యొక్క భావాలని అనుగుణంగా నడిచేటువంటి వారుగా ఉండాలి. అటువంటి నడిచేవారి విధంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నా మాగా అమ్మిరాజు గారు కింద మాట్లాడుతూ చెప్పారు, ప్రభుత్వమే మీ యొక్క అర్జీలను స్వీకరిస్తాం, ప్రతి వర్గం నుంచి వస్తుందా లేదని చూసుకోవడం అనేటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి అల్టిమేటం.
అందులో భాగంగానే ఈవేళ అమ్మిరాజు గారు కానీ సిద్ధు గారు కానీ మనందరినీ జేఏసీగా ఏర్పాటు చేసి ఒక అల్టిమేటం ప్రభుత్వం ఇచ్చింది. మీరు మీ కోరికల్ని మా విషయానికి తీసుకొస్తే చేస్తాను, అది ఆచరణలో పెట్టండి బాబోయ్, ఇది మన సమస్య, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం, ఈ సమస్యని ముందుకు తీసుకెళ్లాలని అమ్మిరాజు గారు పరిగణలో తీసుకుని మన అందరూ ఇక్కడ అందరూ కూడా ఎవరు ఇక్కడ ప్రజల యొక్క సమస్యలను గుర్తించేటువంటి మన ప్రజాపాలకులు ఉండడం కూడా సంతోషదాయకం. మన సుభాష్ గారు కూడా మా అందరినీ కూడా వెళ్ళమన్నారు. ఎందుకంటే ప్రజల యొక్క సమస్య ఇది. నాకు అమలాపురం నా స్వగ్రామైనా నాకు అక్కడ ఉండడం ఇష్టమే, కానీ ఇది మీ సమస్య, మీ నియోజకవర్గంలో ఉండేటువంటి శాసనసభ్యుడిని నేను మంత్రిని అయినప్పటికీ కూడా నేను ప్రభుత్వం దృష్టికి వెళ్ళినప్పుడు మీ వెంట నేను ఉంటాను, మీ వెంట నేను ఉండి పోరాడి మరి దృష్టికి మా నాయకుడైనటువంటి మన నాయకుడు అయినటువంటి మాకైతే మన నాయకుడు ఆ విధంగా మరి ఆ విషయాన్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి మరి ఈ సమస్య పరిష్కరించడానికి కృషి చేసేటువంటి అఖిలపక్షం. అఖిలపక్షం అంటే ఇంక అందరూ కింద లెక్కది, ఇంక ఇందులో వ్యతిరేక భావాలు అన్ని.
ఈ అఖిలపక్ష సమాజ సమావేశానికి మరి వివిధ రాజకీయ పార్టీలు, విప్లవ సంస్థలు, వామపక్ష పార్టీలు రావడం జరిగింది. అందులో భాగంగానే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో విలీనం చేయాలని కోరుతూ కొన్ని తీర్మానాలు కూడా వచ్చాయి. అదేవిధంగా ఈ రోజున ఈ జేఏసీ కమిటీగా కొంతమందిని మరి మా దృష్టికి వచ్చిన వివిధ రాజకీయ పార్టీల నుంచి కొంతమంది పేర్లు ఉన్నాయి. గౌరవ అధ్యక్షులుగా టీడీపీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గరికపాటి సూర్యనారాయణ గారు, అదేవిధంగా రామచంద్రపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఉండపల్లి గోపాలరావు గారు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు పట్టణాధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ పట్టణాధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ గారు, దీనికి కన్వీనర్గా మాగప్ప అమరాజు గారు, కో కన్వీనర్గా పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి బి సిద్ధు, అదేవిధంగా సభ్యులుగా మరి ఈ కమిటీ నడవడానికి చాలా ఇంపార్టెంట్ గాలింకి చిట్టిబాబు గారు, అదేవిధంగా అరునాథ్ రెడ్డి గారు, దొమ్మలపాటి సత్యనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బలరామ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బాబురావు గారు, అదేవిధంగా తెలుగుదేశం యువత నాయకులు యశ్వంతరాయ్ గారు.
అదేవిధంగా రైతు కూలీ సంఘం నాయకులు భీమశంకరం గారు, సిపిఐ పట్టణ నాయకులు రాము గారు, మైనార్టీ నాయకులు అహ్మద్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు ఖాన్ గారు, అదేవిధంగా విక్టర్ నందా గారు, పిఓఎల్ నాయకులు అంబడ కృష్ణ గారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు మరి నల్లా బ్రదర్స్, అదేవిధంగా మరి మహిళా నాయకులు సిపిఐ సంబంధించిన నాయకులు శారద గారు, అదేవిధంగా ఉద్యోగ సంఘం నాయకులు ఏఆర్ఓ సంబంధించి బాపూజీ గారు, అదేవిధంగా మనకి దీనికి మద్దతుకు వచ్చిన కాజులూరు మండల నాయకులు అక్కడ బీసీ సంఘ నాయకులు మన కడల రాంపండు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా మనకు కావలసిన మాస్టర్ నాయుడు మాస్టర్ గారు, అదేవిధంగా గవర్నమెంట్ ప్లేడర్ గారు న్యాయవాది మరి కమలాకుమారి గారు, అదేవిధంగా మన పత్రిక విలేకరు నుంచి మరి ఉండాలి కాబట్టి ఆయన గవర వెంకటరమణ గారు, అదేవిధంగా మరి కాంగ్రెస్ షర్మిల పార్టీ నుంచి మరి కోట శ్రీనివాస్ గారు, ఇంకా ఎవరినన్నా ప్రతిపాదిస్తే వాళ్ళని కూడా ఈ కమిటీలో తీసుకుంటామని మేము ఈ అఖిలపక్ష జేఏసీ కమిటీగా మేము తెలియజేస్తున్నాం. మాకు అవకాశం ఇచ్చిన అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, మాకు అమలాపురం వద్దు, మాకు అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు మరి రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా పట్టణంలో కూడా ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు, అన్ని విప్లవ సంఘాలు, ప్రజా సంఘాలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, అన్ని వర్గాలు, అన్ని తరగతుల ప్రజలు కూడా మరి ప్రభుత్వం ఏదైతే జిల్లాలు కొత్తవి ప్రాతిపదికన ఏర్పాటు చేస్తూ మరి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, అర్జీలు తెలియజేయండి అని ఇచ్చినటువంటి పిలుపు మేరకు రామచంద్రపురం నియోజకవర్గంలోని గతంలో కాజులూరు మండలాన్ని కాకినాడలో కలిపినటువంటి ఉద్దేశంతో గతంలో నియోజకవర్గ ప్రజలు గళమెత్తినప్పటికీ కూడా గతంలో జరగలేదు కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం సానుకూలంగా ఉండి ప్రజల మనోభావాలు గౌరవిస్తుంది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పట్టణాన్ని, మండలాల్ని కాకినాడలో కలపాలని, అందులో ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సింది భౌగోళికంగా కాకినాడ చాలా సమీపంగా దగ్గరగా ఉంటది కాబట్టి కాకినాడతోటి సెంటిమెంటల్ గా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుబంధం ఏర్పడింది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గంలోని అన్ని వర్గాలు, అన్ని తరగతుల ప్రజలు కూడా చాలా మంది ఇక్కడి నుంచి కాకినాడలో వెళ్ళి సెటిల్ అయ్యి వాళ్ళతోటి బంధుత్వాలు కానీ ఇతర విషయాలు కానీ ఉన్నాయి కాబట్టి అదే వైద్యపరంగా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, విద్యాలయాలకు వెళ్ళడానికి కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ మరి కాకినాడ అనేది చాలా అనుకూలంగా ఉంటది కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాకినాడ కలపాలని కోరుకుంటున్నారు కాబట్టి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు మరి ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు కూడా రాజకీయాలను వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అజెండాలను పక్కన పెట్టి మేమంతా ఒక్కటే, మేమంతా ఒకే నినాదంతో కట్టుబడి ఉన్నాం, మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపమని చెప్పేసి ప్రభుత్వానికి మా వాణిని వినిపించడంలో భాగంగా ఇవాళ విడివిడిగా ఎవరికి వారి కార్యక్రమాలు చేయడం కాకుండా ఒక జేఏసీగా ఏర్పడి అందరం కూడా నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో మరి కలిపే వరకు కూడా ఏకదాటి మీద ప్రభుత్వానికి మన యొక్క విజ్ఞాపన తెలియజేస్తూ నిరంతరం కార్యాచరణ చేస్తూ అందులో భాగంగా సోమవారం మరి మా మా యొక్క పెద్దలందరి అనుమతితోటి ఏదైతే ఆ రోజు గ్రీవెన్స్ ఉందో ఉదయం పది పదకొండు గంటలకే పెద్దలందరితోటి చర్చించి అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకి వీళ్ళందరికీ కూడా తెలియజేసి రాజగోపాల్ సెంటర్ నుంచి ఒక భారీ ర్యాలీగా మరి ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయం వరకు వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం, అదేవిధంగా మంగళవారం మరి పల్లెటూర్లకి కేంద్ర బిందువు అయినటువంటి ద్రాక్షారామ సెంటర్ లో అన్ని ఆటో యూనియన్లు, దివ్యాంగ సోదరులు అందరూ కూడా ఒక కార్యక్రమం చేస్తా ఉంటా ఉన్నారు కాబట్టి ఆ రూరల్ గ్రామాలను రిప్రజెంట్ చేస్తూ మంగళవారం కూడా ఒక కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన ఉంది. ఇందులో అందరినీ మేము కోరేది ఒక్కటే, మన వర్గాల్లో వైషమ్యాలు అన్నీ పక్కన పెట్టండి. మేము జేఏసీగా మరి ఏర్పాటుకు కృషి చేసినప్పటికీ మిమ్మల్ని అందరినీ ఎదరపెట్టి మేము నడవడానికే సిద్ధంగా ఉన్నాం తప్ప ఇందులో ఏ విధమైనటువంటి భావ భాష ద్వేషాలు, భావద్వేషాలు ఏ విధమైనటువంటి రాకుండా ప్రతి ఒక్కరూ కూడా మరలా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపి ప్రభుత్వము ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసి సంబరాలు జరుపుకునే వరకు కూడా మనం అందరం కూడా ఏకదాటి మీద వెళ్ళడానికి మీరు అందరూ సహకరిస్తారని, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా మేము కోరేది ఏంటంటే మీరు కూడా ఒక ఇది సామాజిక బాధ్యతగా మీరు తీసుకుని ఎన్ని కష్టాలు పడుతా ఉన్నారో ప్రజల యొక్క మనోభావాలు మీరు మరి ప్రతిబింబించవలసినటువంటి బాధ్యత గతంలో సమైక్యాంధ్ర కానీ ప్రత్యేక హోదాకు కానీ మీరు ఏ రకంగా సహకారం చేశారో అదే విధంగా మీరందరూ సహకారం అందించినట్లయితే ఖచ్చితంగా మన కాకినాడ జిల్లాలో మనం కలవడానికి పూర్తిగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.